Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి don't disturb me అని వర్క్ చేసుకుంటున్నాడు ఆదిత్య. చేసుకో చేసుకో, బాగా వర్క్ చేసుకో, నువ్వు ఈవినింగ్ ఎలా తొందరగా వెళ్తావో నేను చూస్తాను అని నవ్వుకుంటుంది అతిథి. రాముతో కలిసి ఇంటికి వెళ్తున్నా కూడా ఒక మాట కూడా మాట్లాడలేదు చిన్ను. ఏమైందిరా అని అడగ్గా ఐస్ క్రీమ్ ఎక్కువ తినేశాను నాన్న, తలనొప్పిగా ఉంది అని చెప్పింది చిన్ను. ఓ అని ఇంటికి వెళ్ళినాక రెస్ట్ తీసుకో అని చెప్పి కామ్గా ఉన్నాడు. ఏదో జరిగిందని అర్థమవుతుంటే రాముకి. అరుణ్తో వెళ్ళి రాముతో వస్తున్న చిన్నును చూసి అరుణ్ ఎక్కడే అంది జానకి. నేను బావ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళానులే అని చెప్పి అమ్మ నీకు కొంచెం సేపు పడుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది చిన్ను. అయోమయంగా చూస్తూ ఏంటో ఈ పిల్ల, అయినా మీరు ఈవినింగ్ వరకు రానని చెప్పారుగా అంది జానకి. బావకు ఎక్కువ వర్క్ ఉంది ఎక్కువగా ఉందిలే అని అక్కడే ఉండి చేసేదేముంది అని చిన్నుని తీసుకొని వచ్చానని చెప్పాడు రాము. ఓ అయితే మీరు భోజనం చేయలేదా కదా, రండి వడ్డిస్తాను అంది. వస్తాను అని చెప్పి చిన్నుని డిస్టర్బ్ చేయకు, తలనొప్పి అని చెప్పింది నాకు అని అన్నాడు రాము. ఐస్ క్రీమ్ షాప్ నుంచి సిరిని తీసుకొని వెళ్ళాడు అరుణ్. బయట ఎక్కడైనా వెళ్దామా అని అడిగాడు. మీరు నేనుండే ప్లేస్కి తీసుకువెళ్ళండి అంది చిన్నగా సిరి. ఇక్కడికి దగ్గరలో మా ఫ్రెండ్ నర్సరీ ఒకటి ఉంది, వెళదామా అన్నాడు అరుణ్. ఆఫీస్లో ఆదిత్య వర్క్ చేసుకుంటున్నప్పుడే how షెట్ అనే సౌండ్కి పక్కకు చూడగా టెన్షన్ పడుతూ కనిపించింది అతిథి. What happen అతిథి అన్నాడు. ఆదిత్య, నువ్వు మెయిల్ చెక్ చేయలేదా? మన ప్రాజెక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చిందో, ఇంకొక వన్ అవర్లో క్లయింట్స్ ఇక్కడికి రాబోతున్నారు అని చెప్పింది. వాట్ అంటూ పెద్దగా అరిచి ఇప్పుడు ఆ విషయం చెప్పేది అని అరిచాడు. What the, నువ్వు నా మీద ఎందుకు అరుస్తున్నావు? నువ్వు మటుకు చెక్ చేయలేదు కదా మెయిల్ని, ఇప్పుడు అరవటం కాదు, do something అని చెప్పింది మెల్లిగా అతిథి. అతిథి కూడా కూల్ అయ్యి ఆదిత్య కూడా కూల్ అయ్యి ఇప్పుడు ఎంతవరకు కంప్లీట్ చేశాము అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది అని అన్నాడు ఆదిత్య. యా that's right, నీ క్యాపబిలిటీ నాకు తెలుసు అని చీరప్ చేసింది చిన్న స్మైల్ ఇచ్చి. నువ్వు కూడా రెడీగా ఉండు అన్నాడు ఆదిత్య. That thumb symbol చూపించింది అతిథి. అన్నట్టుగానే అక్కడికి రీచ్ అయ్యారు అని మెసేజ్ రావడంతో వెళ్ళి రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళని రిసీవ్ చేసుకొని నేరుగా మీటింగ్ ప్లేస్కి తీసుకొని వెళ్ళారు.
ముందుగా మీరు వర్క్ ఎంత వరకు కంప్లీట్ చేశారో మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పారు. ఓకే అని అతిథి స్టార్ట్ చేసింది. వాళ్ళు ఎంతవరకు కంప్లీట్ చేశారో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఆదిత్య కూడా తన వర్క్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మిగిలిన వర్క్ కదా కూడా ఇచ్చిన టైంలోనే ఎలా కంప్లీట్ చేస్తామో చెప్పి తను కూడా సక్సెస్ఫుల్ అయ్యాడు. వావ్ ఆదిత్య యాంగ్జైటీగా ఫీల్ అయ్యి హగ్ చేసుకుంది అతిథి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశావు అని. అక్కడ ప్రాజెక్ట్ కోసం వచ్చిన ముగ్గురు అప్రిషియేట్ చేస్తూ చేస్తూ ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చారు. I know మీ ఇద్దరు షిప్ ఎక్సలెంట్గా ఉంది. ఈ ప్రాజెక్ట్ మీకు ఇచ్చినందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. You are also very talented. Means Atithi, you are the best partners of the Mister Aditya on this project అన్నాడు అందులో ఒక వ్యక్తి. వాళ్ళకి చిన్న స్మైల్ ఇచ్చి డిన్నర్ ఆఫర్ చేశాడు ఆదిత్య. షూర్ ఆదిత్య అన్నారు వాళ్ళు. నేను కూడా నేను అరేంజ్ చేస్తాను అంది అతిథి. Are you sure అన్నాడు ఆదిత్య. ఎస్ అని చాలా యాంగ్జైటింగ్గా ఓకే అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు ఆదిత్య. చాలా హై లెవెల్ అరేంజ్ చేసింది వాళ్ళకి డిన్నర్ అతిథి. అందరూ కలిసి డిన్నర్ కంప్లీట్ అయ్యాక క్లయింట్ వెళ్ళిపోవటంతో అతిథి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వెంటనే ఆదిత్యని హగ్ చేసుకొని మన పార్ట్నర్షిప్ ఇంత హ్యాపీనెస్ ఇస్తుందని అనుకోలేదు అని చెప్పింది. తనని సున్నితంగా విడిపించుకొని ఇప్పటికిప్పుడే హ్యాపీగా ఫీల్ అయితే ఎలా, మనం ట్వంటీ పర్సెంట్ మట్టుకే కంప్లీట్ చేసాం, మిగతా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ కావడానికి ఫైవ్ మంత్స్ టైం ఉంది. మనం వర్క్ని ఇంకా స్పీడప్ చేయాలి అన్నాడు ఆదిత్య. ఎస్ ఆదిత్య, మనిద్దరం కలిసి ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. నువ్వు కొంచెం చిన్ను పైన ఫోకస్ తగ్గిస్తే చాలు, మనిద్దరి పార్ట్నర్షిప్ the best అవుతుంది అని ఎగ్జైట్మెంట్తో తను ఏం మాట్లాడుతుందో తెలియక వాగుతుంది Atithi. What what you mean Atithi అన్నాడు ఆదిత్య గట్టిగా. అప్పుడు కానీ అర్థం కాలేదు తను ఏం వాగిందో అని. సారీ ఆదిత్య, నేను చెప్పిన దాంట్లో తప్పు లేదు కదా, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే చిన్ను నీదే కదా అంది చిన్నగా. ఎలాగైనా చిన్ను మీద ఫోకస్ తగ్గించాలని చూస్తుంది అతిథి. రెండు చేతుల్లో చేతులు పెట్టుకొని స్ట్రైట్గా చూస్తూ దేని ప్రయారిటీ దానిదే నాకు తెలుసు అతిథి, ఈ ప్రాజెక్ట్ ముందు కనిపించిన అతిథి తర్వాత నాకు కనిపించటం లేదు, ముందు నీ వర్క్ పైన ఫోకస్ చెయ్యి అని ఇప్పటికే లేట్ అయిందని ఇంటికి స్టార్ట్ అవుదామా అన్నాడు. ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు అని ఓకే అనింది అతిథి. ఇంటికి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అయింది. లివింగ్ రూమ్లోనే వెయిట్ చేస్తున్న ఉషా డోర్ ఓపెన్లోనే ఉండడంతో మామ్ వెయిట్ చేస్తుంది అని అనుకుంటూ లోపలికి రాగానే ఉష పక్కనే చిన్ను కూడా ఉంది. నిద్రపోతూ కనిపించింది ఆదిత్యకి.
చిన్ను స్మ చిన్నుని చూసి స్మైల్ ఇచ్చి మామ్ అన్నాడు. ఏదో బుక్ చదువుకుంటున్న ఉష హా కన్నా అని బదులిచ్చి లే లేవటానికి చూడగా మామ్ అని దగ్గరకు వచ్చి లేవొద్దని చిన్నుని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. తన మామ్ వైపు చూస్తూ మాది డిన్నర్ కంప్లీట్ అయింది, నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు ఆదిత్య. హా కన్నా, నీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేసింది నాన్న, త్వరగా వస్తాను అన్నావంట కదా, నాకు నాన్న చెప్పారు లేట్ అవుతుంది అని, కానీ తను ఫీల్ అవుతుందేమో అని తనకి నేను చెప్పలేదు నీది లేట్ అవుతుందా అవుతుంది అని అంది ఉష చిన్ను వైపు ప్రేమగా చూస్తూ. సారీ బుజ్జి నువ్వు అని వెళ్ళు మామ్ నేను చూసుకుంటాను అన్నాడు ఆదిత్య పైకి వెళుతూ. అతిథి కూడా బాయ్ చెప్పాడు. అప్పటి వరకు లోపల ఉడికిపోయినా తిరిగి పైకి చిన్న స్మైల్ ఇచ్చి good night Aditya, good night aunty అని చెప్పి తను కూడా లోపలికి వెళ్ళింది. డోర్స్ అన్నీ క్లోజ్ చేసి తను కూడా వెళ్ళిపోయింది ఉషా. ఆఫ్టర్నూన్ సిరి తీసుకుని నర్సరీకి వెళ్ళిన అరుణ్ చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేశారు. చాలా ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు ఆ నర్సరీని. ఆఫ్టర్నూన్ జరిగిన గొడవ అంతా కూడా మర్చిపోయి ఎంజాయ్ చేసింది సిరి. సిరి కూడా అక్కడ ఉండే రకరకాల ప్లాంట్స్ చూస్తూ అక్కడ బెంచ్ పైన కూర్చొని ఒకరి చేతులు ఒకరు పట్టుకొని మాటల్లో మునిగిపోయారు. రేపు అనన్య వెళ్ళిపోతుంది కదా అని అంది సిరి. ఆఫ్టర్నూన్ గొడవ జరగకపోయి ఉంటే ఈవినింగ్ దాకా టైం స్పెండ్ చేసేదాన్ని తన దగ్గర, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అంది బెంగగా. ఓస్ని నేను పక్కనుంటే నన్ను పట్టించుకోకుండా చిన్ను గురించి బాధపడుతున్నావా? నీకు నేనంటే లవ్వే లేదే, ఏదో బలవంతంగా లవ్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు నా దగ్గర అని ఉడికించాడు అరుణ్. అరుణ్ వైపు ఒక క్షణం చూసి మీ మాటలకు నేను ఉడికిపోను కానీ అలా అనొద్దు, నాకు చాలా హట్టింగ్గా ఉంటుంది. నేను టీనేజర్ని కానీ అట్రాక్ట్ అట్రాక్షన్ అయితే కాదు అని బుంగమూతి పెట్టుకుంది సిరి. అబ్బో అంటూ చుట్టుపక్కల చూస్తున్నాడు ఎవరైనా దగ్గరగా ఉన్నారా అని. అసలు ఆ నర్సరీలో చివరికి తీసుకొని వచ్చేశాడు, అక్కడైతే తొందరగా ఎవరు రారు అని. ఎందుకు చుట్టూ చూస్తున్నాడో అర్థం కాక చూస్తూనే ఉంది సిరి. సడన్గా తన బుగ్గపైన ముద్దు పెట్టాడు. షాక్ అయ్యి చుట్టూ ఎవరైనా ఉన్నారా అని చూసి భయపడిపోయింది సిరి. హే రిలాక్స్, ఇక్కడ ఎవరు లేరు, అందుకే ఇక్కడ దాకా తీసుకువచ్చాను అని హగ్ చేసుకున్నాడు అరుణ్. మీరు పబ్లిక్లో ఉన్నప్పుడు ఇలాంటివి పనులు చేయకండి అంటూ తను కూడా హగ్ చేసుకుంది. మరి మనకు ప్రైవేట్ ప్లేస్ ఎక్కడ ఉంటుంది? పార్క్కి రావు, మాల్స్కి రావు, నేను ఎక్కడ తిప్పాలి నేను అని ఒక ఈసారి అలగటం అరుణ్ వంతయింది. అబ్బో మీకు అలగడం కూడా వచ్చా అని బుగ్గ గిల్లి అవన్నీ పబ్లిక్ ప్లేసెస్లో అక్కడ ఎవరైనా చూసినా మా పేరెంట్స్కి చెప్తే మనం ఎక్కడ ఎండ్ కార్డ్ పడేస్తారో అని నా భయం. వాళ్ళు ఇంకా మీతో చాలా ఇయర్స్ చేయాలని ఉంది సార్. అప్పుడే ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలని లేదు. వచ్చేటప్పుడు అవి ఎలానో వస్తాయి అంది సిరి. బాగా ఇంటెలిజెంట్ అయిపోతున్నావే నువ్వు ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు ఊపిరాడనివ్వకుండా అరుణ్. సార్ కొంచెం బ్రీత్ తీసుకోనివ్వండి నన్ను అంది సిరి. పద నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాను నేను అని చెప్పాడు. ఓకే ఓకే వెళ్ళండి, అనన్య మీకోసం వెయిట్ చేస్తుంది కదా అని స్టార్ట్ అయ్యారు ఇద్దరు. సిరిని తన హౌస్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వచ్చాడు అరుణ్. ఆఫ్టర్నూన్ అనగా పడుకున్న చిన్ను ఈవినింగ్కి నిద్ర లేచింది. ఆదిత్యని విసిగించినందుకు బాగా ఫీల్ అయింది. ఈవినింగ్ వచ్చినప్పుడు బావకి సారీ చెప్పాలి అనుకుంది మనసులో. చిన్ను ఎప్పుడు నిద్ర లేచి చూస్తున్నా అని వెయిట్ చేస్తున్నాడు రాము కూడా. అప్పుడప్పుడే వెళ్ళి చూస్తూ వస్తున్నాడు. అప్పుడే రాము రావటంతో నాన్న అంటూ పిలిచింది. ఫాస్ట్గా రాము దగ్గరికి వెళ్ళగా మెడ చుట్టూ చేతులు వేసి హగ్ చేసుకుంది. చాలా ఈ అనీజీగా ఉంది అని గారాలు పోతుంది. కొంచెంసేపు తల నిమిరి ఏమైందిరా ఆఫ్టర్నూన్ అని అడిగాడు. చేతులు తీసి తల కిందకు ఉంచుకొని బావని బాగా విసిగిస్తున్నాను నాన్న నేను అంది. హో నీకు అలా అనిపిస్తుందా? నీకు అనిపిస్తే ఖచ్చితంగా సారీ చెప్పేద్దాం. ఎప్పుడు ప్రాబ్లమ్ని అప్పుడే స్టార్ట్అవుట్ చేసుకుందాం చేసుకుంటే క్లియర్ అయిపోతాయి అని చెప్పాడు రాము. హ్యాపీ స్మైల్ ఇచ్చి తిరిగి హగ్ చేసుకుంటూ you are my best friend నాన్న అంటూ బావ వచ్చే లోపల నేను ఫ్రెష్ అయ్యి బావ కోసం వెయిట్ చేస్తాను అని ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. రాము కూడా ఎందుకో నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి, చిన్న విషయమైనా స్టార్ట్అవుట్ చేసుకోవడం బెస్ట్ అని తన పాజిటివ్ వేలో ఆలోచించమని చెప్తున్నాడు. నీ ప్రతి అడుగులో నేను తోడుగా ఉంటానురా అని మనసులోనే అనుకున్నాడు రాము. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay bye, take care.